హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే Chicken నిల్వ పచ్చడి చాలా సింపుల్ టిప్స్ తోటి ఎంతో టేస్టీగా ఉంటుందండి. నేను చూపించే విధంగా పచ్చడి పెట్టారంటే అది ఎలా పెట్టాలి అనేది నేనైతే ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను. ఫ్రెండ్స్, చాలా రోజులైందండి నేనైతే మీ ముందుకు వచ్చేసి పచ్చడి ఎలా పెట్టాలి అనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తానండి. వీడియోని మొదటి నుండి చివరి వరకు కూడా మిస్ కాకుండా చూడండి. ఫ్రెండ్స్, పచ్చడి పెట్టాలి అంటే ఆదరబాదరగా పెట్టకూడదండి, చిన్నగా పెట్టుకోవాలి, జాగ్రత్తగా పెట్టుకోవాలి. మనం ఒక్కసారి పచ్చడి పెట్టుకున్నామంటే ఇది 6 నెలల వరకు కూడా ఈ ముక్క కూడా అస్సలు గట్టిపడదండి. కాకపోతే పచ్చడి మనం పెట్టేటప్పుడే దీన్ని జాగ్రత్తగా ఉడికించుకోవాలి. దీన్ని ఎలా ఉడికించుకోవాలి, పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఇంకా ఈ వీడియోలోనైతే నేను మొత్తం కూడా క్లియర్గా చూపిస్తానండి. వీడియోని మొదటి నుండి చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మీరు చేయాల్సిందల్లా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు Chicken నిల్వ పచ్చడి. ఇంకా ఈ పచ్చడి కూడా నేను కేజీన్నర చికెన్ని పచ్చడిలాగా పెడుతున్నానండి. ఇంకా అది ఎలా పెట్టాలి ఏంటి అనేది ఇంకా వీడియోలో చూసేద్దాం.
నేను దీనికోసం బోన్లెస్ Chicken తీసుకున్నాను. Chicken కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సాధ్యమైనంత వరకు పలుచగా ఉండే విధంగా చూసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న ఈ ముక్కల్ని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇదంతా కూడా వేసి ఇందులో కాస్త ఉప్పు, పసుపు, కాస్త ఆయిల్ ఇదంతా కూడా వేసి చికెన్ని బాగా కలపాలి. మనం కలిపినప్పుడే చికెన్లోని వాటర్ అంతా కూడా చాలా వరకు బయటికి వస్తుంది. ఈ విధంగా కలుపుకున్న ఈ చికెన్ని చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, ఈ విధానంతో పచ్చడి పెడితే ముక్క ఎన్ని రోజులైనా కానీ చెదరకుండా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా అంతా కూడా కలుపుకొని చిన్న మంట మీద మూతేసుకొని పావు గంట నుంచి 20 నిమిషాలు ఇదంతా కూడా ఉడికించుకోవాలి. Chicken ముక్క ఉడికిన తర్వాత బయటికి వచ్చిన ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా తీసేసి చికెన్ని తడి లేకుండా చిన్న మంట మీద మొత్తం కూడా వేపుకోవాలి. ఈ విధంగా వేపుకున్న చికెన్ని మొత్తం కూడా డీప్ ఫ్రై చేసుకోవడమే. ఫ్రెండ్స్, కాస్త టైం పట్టుద్దండి, కాకపోతే ఒకసారి చేసి పెట్టుకుంటే చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది. కొంతమంది అయితే ఇందులో వాటర్ పోసి మొత్తం ఉడికిన తర్వాత వార్ చేస్తారు. అలా అవసరం లేదు. మనం చిన్న మంట మీద ఉడికించుకుంటే చికెన్లోని వాటర్ అంతా కూడా బయటికి వచ్చేస్తుంది. ఇంకా దాన్ని ట్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులో మసాలా కోసమని ధనియాలు, మెంతులు, జీలకర్ర, లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క ఇవంతా కూడా తీసుకొని వేపుకోవాలి. ఫ్రెండ్స్, ఇందులో లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క కొద్ది మోతాదులోనే వేయాలండి. జీలకర్ర, మెంతులు, ధనియాలు అనేది వేసుకొని బాగా వేపుకొని చివరగా ఇందులో కాస్త ఆవాలు కూడా యాడ్ చేసుకోవాలి. అంతా కూడా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది.
దీంట్లోకి వెల్లుల్లిపాయలు ఎక్కువగా పడతాయి. పచ్చడి ఉప్పు తీసుకున్నాను. కారం కూడా కేజీ చికెన్కి 100 గ్రాముల మోతాదులో తీసుకోవాలి. పల్లి నూనె తీసుకుంటే పచ్చడి బాగుంటుంది. ఈ విధంగా అన్నీ కూడా మనం రెడీ చేసుకుని పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకోవడమే. ఇందులో నేను హాఫ్ టీ స్పూన్ మోతాదులో మిరియాలు కూడా తీసుకున్నాను. ఆవపిండి అనేది మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే లేదు. ఇలా అన్నీ కూడా రెడీ చేసుకోవాలి. తాలింపుకి ఇంగువ కూడా కొంచెం వేసుకోవాలి. కళాయి పెట్టి ఆయిల్ వేసి ముందుగా ఉడికించుకున్న Chicken ముక్కల్ని ఇందులోకి వేసుకొని చిన్న మంట మీద అంతా కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, మంట పెద్దగా పెట్టొద్దండి, ఇది వేగడానికి చాలా టైం తీసుకుంటుంది. ఇలా అయితేనే పచ్చడి ఖరాబ్ కాకుండా ఉంటుంది. ఎన్ని రోజులైనా కానీ ముక్క చెదరకుండా ఉంటుంది. ఇలా అంతా కూడా డీప్ ఫ్రై చేసుకోవడమే. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారి చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేశారంటే నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీ దగ్గరికి వచ్చేస్తాయి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుందండి. ఇంకా ఈ విధంగా అంతా కూడా ముక్కలు వేగిన తర్వాత ఇందులోనే అల్లం వెల్లిపాయ కూడా వేసుకొని కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇదంతా కూడా బాగా వేపుకోవాలి. ఫ్రెండ్స్, ఇందులో అల్లం వెల్లిపాయ అయితే నేను ఒక స్పూన్ వేసుకున్నాను. వెల్లుల్లిపాయలు ఒక కప్పు మోతాదులో తీసుకున్నాను. ఇదంతా కూడా బాగా వేగిన తర్వాత కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకుని పూర్తిగా చల్లారనిచ్చి వేపుకున్న ముక్కల్లోకి ఇది వేసుకోవడమే. ఇలా ఫ్రై చేసుకున్న ఈ ముక్కల్లో కొద్దిగా ఉప్పు కారం యాడ్ చేసుకొని తిన్నా కానీ చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు Chicken పచ్చడికి మెజర్మెంట్స్ అనేది మీకు చెప్తాను. నేను కేజీన్నర Chicken తీసుకున్నాను. ఫ్రెండ్స్, మీకు కేజీ కొలతతో చెప్తాను. ఒక కేజీ Chicken తీసుకుంటే 100 గ్రామ్స్ కారం తీసుకోండి, 75 గ్రామ్స్ ఉప్పు తీసుకోండి. ఉప్పు కూడా పచ్చడి ఉప్పు అయితేనే పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి. పావు కప్పు మసాలా పొడి తీసుకోవాలి. ఒక కప్పు వెల్లుల్లిపాయలండి, ఇవి కూడా కచ్చా పచ్చాగా దంచి వేసుకోవాలి. కప్పు నిమ్మరసం, ఆయిల్ అనేది చూసి వేసుకోండి. ముక్కలు వేపేటప్పుడు నేను కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ఫ్రెండ్స్, ఈ పచ్చడిలో పచ్చి నూనె వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. పచ్చడి ఫ్లేవర్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇలా అంతా కూడా కలుపుకోవడమే. నేను ఇందులో అల్లం వెల్లిపాయ కూడా ఒక స్పూన్ మోతాదులోనే తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు కప్పు మోతాదులో తీసుకోవాలి. ఫ్రెండ్స్, ఇందులో వెల్లుల్లిపాయ ఎక్కువ వేస్తేనే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా అంతా కూడా కలుపుకొని గాజు సీసాలో స్టోర్ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉండే Chicken పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చినట్టయితే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఇందులో గరం మసాలా ఫ్లేవర్ ఎక్కువ కావాలి అంటే లవంగాలు, ఇలాచి, దాల్చిన చెక్క ఇవి ఎక్కువ మోతాదులో తీసుకోండి. నేను ఇందులో మసాలా ఫ్లేవర్ అనేది చాలా తక్కువగా యాడ్ చేశాను. గరం మసాలా ఎక్కువ తీసుకున్నప్పుడు పచ్చడి చాలా రోజులు నిల్వ ఉంటే ఆ ముక్కకే మసాలా అంతా కూడా పడుతుందండి, అంత బాగోదు. ఊరే కొద్దీ మనకి మసాలా వాసనే బాగా వస్తుంది. కాబట్టి మసాలా కొంచెం తగ్గించి వేసుకుంటేనే పచ్చడి బాగుంటుంది. ఇలా వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి కలుపుకొని తిన్నామంటే ఆహా సూపర్గా ఉంటుందండి. ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఎంతో ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే Chicken పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీకు ముక్క కూడా చిదిమి చూపిస్తాను చూడండి, చాలా మెత్తగా ఉంటుందండి.
ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.